అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈ రోజున ఉన్నట్లుండి సాయంత్రం 4:30 తర్వాత జరిగేది తెలిస్తే వృశ్చిక రాశి జాతకుల జీవితంలో ఈ రోజున జరిగేది ఇదే అంటున్నారు జ్యోతిష పండితులు. ఏం జరగబోతుంది, ఊహించలేని ఆ యొక్క సంఘటన ఏమిటో తదితర అన్ని వివరాలు కూడా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈరోజు మీరు జ్ఞాపకం ఉంచుకోండి, మధ్యాహ్నం 4:30 తర్వాత ప్రారంభమయ్యే కాలము ఆధ్యాత్మికంగా, మానసికంగా, ఆర్థికంగా అసాధారణమైనటువంటి మార్పులను మీరికి సూచించబోతుంది. ముఖ్యంగా ఈ సమయాన్ని అసలు మీరు అంచనా వేయలేరు. కొన్ని చెప్పినట్టుగా మాటకు అనుగుణంగా తర్వాతనే ఈ రాశి వారు కొన్ని ఊహించని ప్రయత్నాలు, ఆశ్చర్యకరమైన పరిణామాలు ఏ విధంగా ఉన్నాయో కూడా తెలుసుకుందాం. అసలు వీరికి ఈ రోజున ఎదురయ్యే కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు ఏమి ఉన్నాయో కూడా వివరంగా అయితే చెప్దాము. ఈ రాశి వారి జీవితంలో ఎల్లప్పుడూ కూడా తెలివిగా ఉంటారు, మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. సమస్య అనేది క్షణకాలమే అనేటువంటి ఉపద్ఘాతం వీరి వద్ద నుంచి నేర్చుకునే చాలామంది కూడా కష్టాలని చిన్నగా నేర్చుకోవడం అలవాటు పడ్డారు. ఈ రాశి జాతకులు కష్టం అంటే ఏమిటో కూడా వీరికి తెలుసా? బంధం దూరం అయితే అది పెద్ద కష్టం. బంధానికి ఏదైనా సరే బీటలు బారితే అది పెద్ద కష్టం. ధనంతో కష్టాన్ని అస్సలు వీరు కష్టంగా భావించరు. ధనం ఇప్పుడు ఉంటుంది, రేపు పోతుంది, లేదా రేపు వస్తుంది. ఇంతే తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు. ఉన్న మాటను పదే పదే కూడా అడిగినా అదే మాట్లాడతారు. లేని మాటను పుట్టించే మనస్తత్వం ఈ రాశి జాతకుల జీవితంలో ఉండదు. మనసులో ఒకటి, బయటకు మరొకటి అనుకునే వ్యక్తులు కాదు. దేన్నైనా సరే తెగించి ముందుకు వెళ్ళేంత మనస్తత్వం కలిగిన వారు. ఎంతటి పని అయినా సరే సాధిస్తారు. ఏ పని అయినా సరే కానీ చేయగలరు. ఎంత దూరమైనా సరే వెళ్ళగలరు. కానీ వెళ్ళి ప్రతి దాంట్లో కూడా, వచ్చే ప్రతి దాంట్లో కూడా వీరికి మానసిక ఒత్తిళ్ళు, మానసిక ఇబ్బందులు, మానసిక ప్రయత్నాలు, సమస్యలు ఎక్కువగానే అవుతూ వస్తూ ఉన్నాయి. అని వీరికి ఎదురయ్యే ముఖ్యమైన సంఘటనలు ఈరోజు ఏమున్నాయి అంటే ఊహించని వ్యక్తి నుంచి కూడా సహాయం వీరికి అందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అస్సలు కూడా ఊహించని వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి నుంచి వీరికి సహాయం ఎలా అందుతుంది, ఏ విధంగా అందుతుంది అని చెప్పి చూస్తే ఊహించని విధానంగా కూడా ఆ వ్యక్తి వీరికి సహాయం అయితే చేయబోతున్నారు. ఆ వ్యక్తి వలన మీకు మంచి జరుగుతుందని కూడా అస్సలు కూడా ఊహించరు గతంలో కూడా. ఎందుకంటే ఆ వ్యక్తి మిమ్మల్ని నష్టపెట్టిన సందర్భమే మీ మదిలో గుర్తుకుపోయింది, బలంగా నాటుకుపోయింది.
చాలా ఇబ్బంది అయితే పెట్టారు, చాలా సమస్యల్లోకి తోసేశారు. అలాంటి వ్యక్తులు మిమ్మల్ని మానసికంగా కూడా ఒత్తిడికి కలిగించిన వ్యక్తి వారి తెలుసుకొని వారి యొక్క తప్పుతో క్షమాపణ అడుగుదామని చెప్పి మీ జీవితంలో చేసినటువంటి ఇబ్బందులు, వారు చేసిన సమస్యలు గుర్తుపెట్టుకొని వారి సహకారం మీకు లేనప్పటికీ కూడాను వారు మీ దగ్గరికి వచ్చి సహాయం అయితే అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వారు ఎవరో తెలిస్తే ఖచ్చితంగా కూడా ఈ రాశి జాతకులు షాక్ అయిపోతారు. మీ బంధువులు కావచ్చు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కావచ్చు, పూర్తిగా మీ యొక్క జీవితంలో సమస్యలను పెట్టిన వారు ఆల్రెడీ వాళ్ళ వల్ల మీ యొక్క కుటుంబంలో చాలా మనస్పర్ధలు అయితే చెలరేగాయి. గతంలో ఉన్నటువంటి జీవితం నుంచి కూడా ఎవరు పక్కకు వెళ్ళిపోయిన వారు కూడా కావచ్చు, ఆడవారైతే మగవారు, మగవారు అయితే ఆడవారు కావచ్చు. అలాగా ఆర్థికంగా కూడా మీకు సహకారంగా వారు ఉండవచ్చు. ఇప్పుడు ఈ యొక్క మంచి అవకాశాన్ని అయితే వారి రీత్యా భగవంతుడు మీకు అందించబోతున్నాడు. మీకు మార్గదర్శకత్వాన్ని చూపించడానికి వారికి అవకాశం వస్తుంది. ఏదైతే సరే మీరు కోల్పోయారో, ఏ పనినైతే మీరు చేయలేకపోయారో, ఏ విషయాన్నైతే మీరు పూర్తిగా వ్యతిరేకతను ఎదుర్కొన్నారో అలాంటి వాటి నుంచి కూడా మీరు ఒక పూర్తిగా విముక్తి అయితే వచ్చే అవకాశం అయితే చాలా బలంగా కనిపిస్తూ ఉన్నది. అలాంటి వ్యక్తి వలన అంటే బంధువులు గతంలో మిమ్మల్ని ఎవరైతే సమస్యలు నెట్టారో, ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మిమ్మల్ని చికాకు కల్పించారో వారే మరలా వారు తప్పు తెలుసుకొని మీ మంచితనం తెలుసుకొని వాళ్ళే మళ్ళీ మీకు సహకారం చేయడానికి ముందుకు వస్తారు. కానీ మీరు అలాంటి సహాయం ఎప్పుడు కూడా పుచ్చుకోకపోవడమే మంచిది. ఎందుకంటే గతంలో అవహేళన చేసిన వారి వ్యక్తిత్వం రేపు ఎలా మారుతుందో కూడా ఎవరు కూడా చెప్పలేరు. కాబట్టి ఎవరి విషయంలోనైనా సరే ఆచితూచి వేరీజ్ వేసుకోండి. ఒక మంచి అవకాశాన్ని ఇస్తుంది. అలా అని చెప్పి వారితో మీరు స్నేహ బంధాన్ని అస్సలు కూడా కొనసాగించొద్దు. మంచి చెబితే తీసుకోండి, మంచి చేస్తే కృతజ్ఞతలు తెలపండి. అలా అని చెప్పేసి వారితో మీ యొక్క జీవితాన్ని కూడా ముడిపెట్టవద్దు. గతంలో మీ నుంచి వెళ్ళిపోయిన వారు మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీరు సహకారంగా మీకు ఉండాలి. కొన్ని ముఖ్యమైన సంఘటనలు చూస్తున్నప్పుడు ఏమిటంటే ఆ వ్యక్తి మీ నుంచి ఏదో ఒక ఆశిస్తున్నాడని చెప్పి అర్థం. కాబట్టి ఆ వ్యక్తి నిస్వార్థంగా మిమ్మల్ని సహాయం చేయిస్తే తప్పులేదు, పర్వాలేదు. స్వార్థంగా వారు మీకు ఏదో చేయాలని చెప్పి అనుకుంటే అటువంటి వ్యక్తి వలన కొంచెం నష్టాలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి. రెండవది, మీరు ఊహించని అవకాశాలు. ఎవరైతే ఈ రాశివారు ఉద్యోగం విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, అలాగే బహిరంగ పరిచయాల ద్వారా కానీ మీకు ఒక చిన్న ప్రయత్నమైనా సరే పెద్ద విజయంగా మనం మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే ఉద్యోగంలో చాలా చికాకులు కలిగి నష్టాలు పడిన వారు ఉన్నారో, వ్యాపారంలో కొన్ని చికాకులు సమస్యలు కలిగి ఉన్నారో, మీకు బయట బహిరంగంగా పనిచేయని ఒక చిన్న ప్రయత్నం ద్వారా పెద్ద విజయంగా మార్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
గడిచిన రోజుల్లో వాయిదా పడిన రోజు ఒక్కసారిగా మీకు ఊపందుకుంటుంది, విజయం వరిస్తుంది. గతంలో ఏదైతే వ్యాపార పరంగా సమస్యలోకి వెళ్ళిపోయారో, ఉద్యోగపరంగా ఏదైతే చికాకుల్లో ఉన్నారో, ఏదైతే మీకు గడిచిన వాయిదాలో కొన్ని సమస్యలు, చికాకులు, నష్టాలు కలిగాయో అలాంటివి కొన్ని కూడా మీకు పూర్తిగా అందుకొని వాటి నుంచి మీరు ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇక ద్వేషపూరితమైనటువంటి
అవకాశాలు మీకు ఏమైనా ఉన్నాయా? ఆ యొక్క ద్వేషపూరితమైనటువంటి అవకాశాలు మీకు ఏమైనా నష్టాలు తెచ్చిపెడుతున్నాయా అనేది కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఎవరు మిమ్మల్ని దెబ్బతీయడానికి చేసే ప్రయత్నాలు చాలా ఇబ్బంది ఈరోజు కలిగించవచ్చు. ఆ యొక్క ప్రయత్నాల నుంచి ఆ యొక్క చేసే పనుల వలన మానసికంగా కూడా బాధ కూడా కలిగించవచ్చు. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఖచ్చితంగా కూడా ఎవరో మిమ్మల్ని ఈ రోజున అయితే ఈ సమయంలో దెబ్బతీయడానికి ప్రయత్నం అయితే చేసిన వారిలో ఉన్నారు. ఖచ్చితంగా మీరు వాటి నుంచి జాగ్రత్తగా ఉండే తప్పించుకోగలుగుతారు. మీకు అది ఒక బోధనే కదా, గుణపాఠంగా మలుపుగా మారుతుంది. ఊహించని విధానంగా మీకు కొంచెం ఈ యొక్క బాధ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ధైర్యంగా ఉండండి. ఆధ్యాత్మిక భావన ఈ రోజునైతే చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజున మీ యొక్క ప్రతి సమస్యకు కూడా భగవంతుడు పరిష్కారం కలగజేస్తాడు. అది మీకు మార్గదర్శకత్వంగా ఉంటుంది. అయితే మీరు కొలిచే దైవం కావచ్చు, కులదైవం కావచ్చు, మీకు సహాయం చేసే ఒక వ్యక్తి రూపంలో మీ జీవితంలోకి వస్తారు. ఇది ఒక తేజోదీపంగా పరిగణమిల్లుతుంది. ఆ యొక్క మార్గదర్శకాన్ని మీరు మార్చుకుంటే మీకు నచ్చిన విధానంగా కాదండి, ఉపయోగించుకునే విధానంగా మార్చుకోండి. జలసాలకు, ఖర్చులకి కొంతమంది అవకాశాలను ఉపయోగించుకుంటారు. అలా కాదండి, బాధ్యతగా ఉపయోగించుకోండి. అవి వ్యక్తి చేసిన సహాయాన్ని దుబారాగా మార్చొద్దు. ఇలా చేయకుండా ఉంటే ఖచ్చితంగా కూడా ఊహించని ఫలితాలు దక్కించుకుంటారు. బ్రహ్మాండంగా మీ జీవితం అనేది ఖచ్చితంగా మారుతుంది. దైవ బలం మీకు ఉండే నీతి నిజాయితీ వలన ఇంతటి దైవం ఆశీస్సులు కూడా ఉండబోతున్నాయి. ఈ సమయంలో ఎవరైతే మీకు శత్రువులు అయితే ఉన్నారో మీ పైన క్షుద్ర పూజలు లేదా క్షుద్ర ప్రయత్నాలు కూడా చేయొచ్చు. ఒకరు బాగుంటే ఓర్చుకోలేని తత్వం కలిగిన వారు కలియుగంలో కోకొల్లలు ఉన్నారు. అలాగే కాకపోయినా మిమ్మల్ని చూసి అసూయ ద్వేషాలతో రగిలిపోతూ ఆ యొక్క దృష్టి వలన మీకు ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడడం, ఇలా మిమ్మల్ని మీ యొక్క ఆరోగ్యాన్ని సన్నగిల్లించే ప్రయత్నం కూడా జరగవచ్చు. కాబట్టి నిత్యం కూడా భగవంతుడి ఆరాధన చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మిమ్మల్ని మీరు నిర్వీర్యం చేయాలని, ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకునేవారు వారికి తగిన విధానంగా గుణపాఠం నేర్చుకొని నిర్వీర్యం అవుతారు. అనుకోని రీతిలో ఒక రక్షణ కూడా మీ చుట్టూ కూడా ఏర్పడి. కాబట్టి మీరు ఎవరైనా శత్రువులు ఉన్నారని గమనిస్తే వారి నుంచి తప్పించుకోండి.
కొన్ని పనులు వాయిదా వేసుకోండి. సాయపూరితమైన పనులను అస్సలు కూడా చేయొద్దు. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎవరి మాట ఆలకించి గొడవలకు దిగటం ఇలాంటివి చేయొద్దు. నిత్యము భగవంత్ నామస్మరణ చేసుకోవడం, కుటుంబానికి దగ్గరగా ఉండడం, మీరు తోచినంత సహాయం చేయడం, పేదలకు చేయడం, నిత్యము కూడా శివారాధన చేసుకోవడం, హనుమాన్ చాలీసాను పఠించడం నీకు శక్తి కొలది చేస్తుంది. ఈ రోజున ఎవరు ఏది మాట్లాడినా ముందుగా ఆలకించండి. పాత స్నేహితులైనా, కొత్త స్నేహితులైనా, బంధాలైనా, బంధుత్వాలైనా వారి మాటలను ముందుగానే ఆలకించండి. ఆ తర్వాత వచ్చే ప్రమాదం రీత్యా అంచనా వేసుకోండి. బంధువుల నుంచి ఈ రోజున శుభవార్తకి సంబంధించిన ఫోన్ కాల్ కూడా రావచ్చు. అంచనాకు మించి మంచి ప్రాముఖ్యతలు కలిగిన సందేశము మీరు వినవచ్చు. మీది నిజాయితీగా ఉండండి. అలాగే ఎదుటి వారు మీకు నీతి నిజాయితీగా ఏదైనా సలహా ఇస్తే తప్పక కూడా పరిగణలోకి తీసుకోండి, గమనించండి. అప్పుడు మీ యొక్క సమస్యకు కూడా పరిష్కారము భగవంతుడే వారి రూపంలో కలుగజేయవచ్చు. ఇక ఈ రోజున మధ్యాహ్నం 4 గంటల నుంచి ఒక ప్రత్యేకమైన మలుపు వస్తుంది. అది ఆశ్చర్యాన్ని కలిగించే సంఘటన, ఊహించని ప్రయత్నాలు విజయంగా మారడం, రక్షణ వలయంగా ఏర్పడడం ఏ దిశగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క జరిగే ప్రతి ఒక్క పనిని కూడాను కాబట్టి జరిగే ప్రతి పనిని భావోద్వేగపూర్వకంగా ఆలోచించకుండా న్యాయ అన్యాయాలను ఆలోచించండి. అలాగే ఎదుటి వ్యక్తులను కుట్రలకు ఉంటే వెంటనే తెలుసుకొని పక్కకు జరగండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.